నాకంటే ముందు మాట్లాడే మిత్రులు చెప్పినట్టుగా ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, పారదర్శకంగా సాగుతున్నటువంటి ప్రభుత్వం. ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మీ కళ్ళారా మీరే చూస్తూ ఉన్నారు. రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గడచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పుణ్యమా అని చెప్పని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి బాధ్యత రాహిత్య పరిపాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన తర్వాత కూడా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన చెప్పిన ప్రతి మాట కూడా నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందిరమ్మ కోడలు ఆనాడు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ ఎన్నికల సందర్భంగా చెప్పిన ప్రకారం ప్రతి ఒక్క అంశం కూడా ఇలా అమలు చేసే కార్యక్రమం.